సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కాసేపు మీరు ఒక్కరే మీలో మీరు ఆలోచించుకుంటూ ఏ పార్కులోనో ఏ పొగడపూల చెట్టు క్రిందో కూర్చోవచ్చు. రాలిన పూలని ఏరుకొని మాల కట్టొచ్చు. ఆడుకునే పిల్లల్ని, యువకుల్ని, పెద్దవాళ్లని, కబుర్లు చెప్పుకునే ఆడవాళ్లని గమనించొచ్చు. మీ బాల్కనీలోనే కూర్చొని వేడివేడి కాఫీ తాగుతూ సూర్యోదయాన్నో సూర్యాస్తమయాన్నో గమనించవచ్చు. ఓ మంచి పుస్తకమో సినిమానో చూడొచ్చు. చిన్నప్పుడు వదిలేసిన ఏ చిత్రలేఖనమో సంగీతమో తిరిగి ప్రారంభించొచ్చు. ఏం చేసినా మీ మనసుకి విశ్రాంతి లభించాలి. మీకోసం మీ ఏకాంత సమయాన్ని, స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటారు కదూ. సరే, మరి వాళ్ళ సఖీ కార్యక్రమాలపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేస్తారు కదూ. మా చిరునామా సఖీ, ఈటీవీ రెండు, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు. మా ఫోన్ నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. మా email I D Sakhi at E T V dot co dot in.